జీవితం అంటే మనసుతో ముడిపడి ఉంటుందా లేక మనిషితో ముడిపడి ఉంటుందా? చిన్నతనంలో అమ్మ, నాన్న, తాతయ్య, నాయనమ్మ, పెద్దనాన్న, పెద్దమ్మ, అన్నయ్యలు, అక్కయ్యలు, మావయ్యలు, అత్తయ్యలు ఇలా ఓ ఉమ్మడి కుటుంబంతో ఉండేవారు. కొంచెం ఎదిగినప్పుడు పక్కింటి పిల్లలు ఆడుకోవడాలు, పాటలు పాడుకోవడాలు, స్కూల్ వయసుకు వెళ్ళాక ఫ్రెండ్స్, కొత్త పరిచయాలు, మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళడాలు, కాలేజీ వయసు వచ్చాక మళ్ళీ మరో కొత్త లోకం, దానిలో మళ్ళీ అనుకోని కొత్త జీవితం, ఆ తర్వాత ఉద్యోగ ప్రయత్నాలు, ఇంటర్వ్యూలు, కొత్త మనుషులు, కొత్త పరిచయాలు, ఉద్యోగం వచ్చాక కొత్త కొత్త వింత మనుషులు, వారి మధ్య అందమైన లోకం. ఎప్పుడైనా సొంతూరు వెళ్ళినప్పుడు అందరినీ కలిసి మాట్లాడి కబుర్లు చెప్పుకునేవారు ఒకప్పుడు. అదే జీవితం. మధ్య వయసుకు వచ్చినప్పుడు స్నేహితులు ఎంత ముఖ్యమో పెళ్ళైన తర్వాత కూడా కుటుంబం అంత ముఖ్యం. ఇది ఒకనాటి మంచి అందమైన జీవితం. ఇప్పుడు ఈ రోజుల్లో పెద్దమ్మ, పెదనాన్న, అక్క, అన్నయ్య, అత్తయ్య, మామయ్య వీళ్ళు ఏమయ్యారు? ఏదైనా ఫంక్షన్కి వెళ్తే వీళ్ళు ఆ బిజినెస్లో పరిచయం అయ్యారు, వాళ్ళు పాలన ఉద్యోగంలో ఉన్నారు అని తప్ప ఈయన మా బాబాయ్ గారు అబ్బాయి, అతను మా మావయ్య అని పరిచయాలు పోయాయి. కాదు కాదు, పోయేలా చేసుకుంటున్నారు. అందమైన జీవితం అంటే మనుషుల్ని మనలో కలుపుకోవడం కాదు, మనసుకు దగ్గర అవ్వడం. అందమైన జీవితం అంటే అందంగా ఉండడం కాదు, అందరితో ఆనందంగా ఉండడం. అందమైన జీవితం అంటే డబ్బుండడం కాదు, మన మధ్య మన అనే అనురాగ బంధం ఉండడం. ఒక్కోసారి నాకు అనిపిస్తూ ఉంటుంది, కాలం మళ్ళీ వెనక్కు వెళ్ళిపోతే బాగుంటుంది అని. అందరూ నేరుగా మాట్లాడేవారు, కలిసి ఉండేవారు. ఎలాంటి కష్టం వచ్చినా మేమున్నామంటూ ధైర్యాన్ని ఇచ్చేవారు. అప్పుడున్న మనుషులు ఇప్పుడు కూడా ఉన్నారు, కానీ అప్పుడు వారికి ఉన్న మనుషులు ఇప్పుడు లేవు. ఫోటో కోసం ఇచ్చే రెండు సెకండ్ల చిరునవ్వుకు ఫోటో ఎంత అందంగా ఎన్నెన్ని సంవత్సరాలు చూసినా అంతే అందంగా ఎలా అయితే కనిపిస్తుందో, అలాగే జీవితంలో మనం నవ్వే చిరునవ్వుకు మన జీవితం ఇంకెంత అందంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. అందరికీ బరువు బాధ్యతలు కారణంగా మనుషులు అలాగే ఉండి మనసులు మారుతూ ఉంటాయి. మనిషిని బాధ పెట్టవచ్చు, కానీ ఆ బాధ మనసుకు తగిలేలా ఉండకూడదు. ఒకప్పుడు జీవితాన్ని బట్టి సినిమా తీసేవారట, కానీ ఇప్పుడు సినిమా చూసి జీవితం ఇలా ఉంటే బాగుంటుందని అనుకునేవారు చాలా ఎక్కువ. కారణం ప్రేమానురాగాలు, కుటుంబ విలువలు, మనుషులు, వారి మనసులు. డబ్బుంటేనే సంతోషం అనుకున్నవారు మనిషిని మార్చగలరు, కానీ సంతోషంలోనే డబ్బుందనుకున్నవారు మనసును మార్చగలరు. ఎక్కడ ఉంది మన చిన్నప్పటి అందమైన జీవితం? ఒక్కసారి ఆలోచించు మిత్రమా. ఇప్పటికైనా జీవితాన్ని అందంగా మలుచుకొని ప్రారంభిస్తావని కోరుకుంటూ మీ bvm creations. జై హింద్.